హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. సో ప్రేక్షకులు, సోదరులు, మిత్రులందరూ చాలా జాగ్రత్తగా థర్టీ ఫస్ట్ డిసెంబర్ని సెలబ్రేట్ చేసుకొని హ్యాపీగా ఉండాలని మా డీ న్యూస్ కోరుతుంది. ముందుగా అందరికీ అడ్వాన్స్గా happy new year twenty twenty five. మా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంది డీ న్యూస్. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కి భారతరత్న ఇవ్వాలి అంటున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏకగ్రీవంగా తీర్మానించిన అసెంబ్లీ. తెలంగాణ ఆత్మ బంధువు మన్మోహన్ అంటున్న సీఎం రేవంత్. హైదరాబాద్లో విగ్రహం ఏర్పాటు చేస్తామని ప్రకటన. రుణమాఫీకి స్ఫూర్తి ప్రదాత అంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నిరాడంబర జీవితానికి చిరునామా అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సింపుల్ లివింగ్ హై థింకింగ్కు పర్యాయపదం అంటున్న కేటీఆర్. దేశానికి గమనం నేర్పిన లీడర్ అంటున్న కూనంనేని సాంబశివరావు. స్కిల్ వర్సిటీకి మన్మోహన్ పేరు పెట్టాలి అంటున్న వివేక్ వెంకటస్వామి. నీతి, నిజాయితీ, నిబద్ధతకు మారుపేరు మన్మోహన్ సింగ్. ప్రస్తుత సమాజంలో ఆయనతో పోటీ పడేవాళ్లు లేరు. ప్రపంచం గర్వించదగ్గ గొప్ప ఆర్థికవేత్త, తత్వవేత్త కూడా. రాజకీయ నేత మన్మోహన్, ఆయన మరణం తీరని లోటు అంటూ సీఎం రేవంత్ రెడ్డి వారికి సంతాపం ప్రకటించారు. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలని అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానించింది. ఈ తీర్మానానికి కేంద్ర ప్రభుత్వానికి పంపించనున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించారు. మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపేందుకు సోమవారం అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశమైంది. ఆయన సేవలను, ఆయనతో ఉన్న అనుబంధాన్ని సభ్యులు గుర్తు చేసుకున్నారు. మొదట సంతాప తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టి మాట్లాడారు. తెలంగాణకు మన్మోహన్ సింగ్ ఆత్మ బంధువు, తెలంగాణ రాష్ట్రానికి పురుడు పోసిన వ్యక్తిగా ఆయనను ఇక్కడి ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు అని సీఎం పేర్కొన్నారు. దేశాన్ని ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయడంపైనే మన్మోహన్ దృష్టి సారించారని తెలిపారు. హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సీఎం అన్నారు. కాగా మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలన్న తీర్మానాన్ని అన్ని పార్టీల మద్దతు తెలిపాయి అసెంబ్లీలో. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతికి శాసనసభలో నివాళులు అర్పిస్తున్న సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు మనం ఈ చిత్రంలో చూడొచ్చు. మైక్రోసాఫ్ట్ని విస్తరించండి. హైదరాబాద్లోని సత్య నాదెళ్ల నివాసంలో ఆయనతో భేటీ అయిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు పెట్టండి, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్లను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచంలోనే హైదరాబాద్ టాప్ ఫిఫ్టీలో ఉంటుంది అంటున్న సత్యనాదెళ్ల. అన్ని కార్యక్రమాల్లో ప్రభుత్వ భాగస్వామిగా ఉంటామని వెల్లడి. నైపుణ్యాభివృద్ధి, మౌలిక వసతుల్లో రేవంత్ విజన్ బాగుందని నాదెళ్ల వ్యాఖ్య.
రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని మైక్రోసాఫ్ట్ సంస్థ సీఈఓ సత్య నాదెళ్లను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీతో పాటు A I, cloud computing centre of excellence, వివిధ సాంకేతిక అవసరాలకు అనుగుణమైన వ్యవస్థను డెవలప్మెంట్ చేసేందుకు మైక్రోసాఫ్ట్ మద్దతుగా నిలవాలని ఆయన అన్నారు. హైదరాబాద్లోని సత్య నాదెళ్ల నివాసంలో ఆయనతో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం సోమవారం భేటీ అయింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్కు సంబంధించిన విస్తరణ చేపట్టాలని, డేటా సెంటర్లు ఏర్పాటు చేయాలని సత్య నాదెళ్లను మన సీఎం రేవంత్ రెడ్డి కోరారు. నింగిలోకి చేరిన స్పేడెక్స్ శాటిలైట్స్ విజయవంతంగా కక్షలోకి చేర్చిన P S L V C sixty docking undocking కోసం శ్రీహరికోట నుంచి ఇస్రో ప్రయోగం. ఇరవై నాలుగు పేలోడ్లు మోసుకెళ్లిన పిఎస్ఎల్వి రాకెట్ పది నుంచి పద్నాలుగు రోజుల్లో అనుసంధాన ప్రక్రియ మొదలు. ఆస్ట్రేలియాలో జరుగుతున్న నాలుగో టెస్టులో భారత్ ఓటమి. నాలుగో టెస్టులో టీమిండియా నూట ఎనభై నాలుగు రన్స్ భారీ తేడాతో ఓడింది. దీంతో ఐదు మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రెండు ఒకటితో వెనుకబడింది. ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై నాలుగు రన్స్లకు ఆలౌట్ అయింది. మూడు వందల నలభై రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన ఇండియా నూట యాభై ఐదు రన్స్కే కుప్పకూలింది అంటూ ఒక న్యూస్. సీఎం రేవంత్ రెడ్డి చేసింది కరెక్టే అంటున్న A P deputy C M Pawan Kalyan. Benefit షోకు అర్జున్ పోకుండా ఉండాల్సింది అంటున్న పవన్ కళ్యాణ్. సంధ్యా థియేటర్ ఘటనలో మహిళా మృతి బాధాకరం. ఈ విషయంలో సీఎంను పోలీసులను తప్పుపట్టలేం. చట్టం దృష్టిలో అందరూ సమానమే. బాధితులను సినిమా బృందం పరామర్శించాల్సింది. మానవతా దృక్పథం లోపించడం వల్లే గోటితో పోయేది గొడ్డల దాకా వచ్చింది. ఏపీలో వైసీపీ సర్కార్లా రేవంత్ ప్రభం వ్యవహరించడం లేదని వ్యాఖ్యలు. స్పీకర్ ఫోన్ చేసి పిలిచినా గానీ అసెంబ్లీకి కేసీఆర్ రాలేదు అంటూ ఒక న్యూస్. మన్మోహన్ సంతాప తీర్మాన సభకు హాజరు కాని ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్. కేసీఆర్కు సభ గౌరవం ఇవ్వలేదన్న హరీష్ రావు. మన్మోహన్ సింగ్ సంతాపంపైనే మాట్లాడాలని శ్రీధర్ బాబు సూచన. ప్రొఫెసర్ జయశంకర్కు దేశిని చిన్నమల్లయ్యకు ఏం గౌరవం ఇచ్చారని హరీష్కు మంత్రి పొన్నం ప్రశ్న. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎర్రపల్లి ఫామ్ హౌస్కే పరిమితమైన బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కీలక సందర్భాల్లోనూ కూడా బయటకు రావడం లేదు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానం కోసం నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలకు సైతం ఆయన హాజరు కాలేదు. ప్రధాని హోదాలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించిన మన్మోహన్ సింగ్ కడచారి చూపు కోసం కేసీఆర్ ఢిల్లీ వెళ్లారని అందరూ భావించిన ఆయన మాత్రం ఫామ్ హౌస్లోనే పడుకుండిపోయారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. దీనిపై స్పందించిన కేటీఆర్, కేసీఆర్ ఏ టైంకు బయటికి రావాలో ఆయనకు తెలుసు అంటూ వ్యాఖ్యలు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఎప్పుడు ఏ సమయంలో బయటకు రావాలనో తెలుసు. తెలంగాణ కోసం ఆయన ఇరవై నాలుగు ఏళ్లు కష్టపడ్డారు. ప్రస్తుతం కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు అంటూ మీడియాతో చిట్ చాట్ చేసిన కేటీఆర్. రెండు వందల కొత్త గ్రామ పంచాయతీలు పంచాయతీ ఎన్నికలకు ముందే ప్రకటించే ఛాన్స్. కొత్త వాటి కోసం ఎమ్మెల్యేలు మంత్రుల నుంచి వినతులు. రాష్ట్రంలో మరొక రెండు వందల కొత్త గ్రామ పంచాయతీలు జీపీ ఏర్పాటు కాబోతున్నాయి. ఈ మేరకు నిర్ణయం తీసుకున్న రాష్ట్ర సర్కారు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. పంచాయతీ ఎన్నికలకు ముందే కొత్త పంచాయతీలు జాబితా ప్రకటించి పాత వాటితో పాటే ఎన్నికలు వెళ్లే అవకాశం ఉంది. కొత్త జీపీల్లో అత్యధికంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ములుగు లాంటి ఏజెన్సీ జిల్లాలోనే ఉన్నాయని సమాచారం. కాగా ఆయా జిల్లాల్లో కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు కోసం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీల నుంచి పంచాయతీరాజ్ శాఖకు అంతకుముందు వినతులు వెల్లువెత్తాయి. కొత్త జీపీలపై ఎన్నికల ముందు హామీ ఇచ్చామని, ఎలాగైనా ఏర్పాటు చేసి తీరాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. దీంతో అందరి నుంచి ప్రపోజల్స్ తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ జనాభా, దూరం తదితర పారామీటర్ల ఆధారంగా సుమారు రెండు వందల కొత్త పంచాయతీల ఏర్పాటుకు ఓకే చెప్పింది. తక్కువ జనాభా ఉండడంతో చాలా ప్రతిపాదనలను తిరస్కరించింది. ఆయా ప్రజా ప్రతినిధులను ఇప్పటికే సమాచారం అందించింది ప్రభుత్వం. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సందర్భంగా రాత్రి పన్నెండు గంటల దాకా వైన్స్. తొమ్మిది ఒకటి ఏడు ఏడు ఆరు రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది నంబర్కు ఫోన్ చేస్తే free cab service. New year వేడుకలతో అర్ధరాత్రి వరకు మెట్రో. రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్, డ్రంక్ అండ్ డ్రైవ్ల టెస్టులు. ప్రతి స్టేషన్ పరిధిలో ఐదు చెక్ పాయింట్లు. హైదరాబాద్లో ఫ్లైఓవర్లు క్లోజ్, ట్యాంక్ బండ్ చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు. ఎయిర్పోర్టుకు వెళ్లే వాళ్లకే ఓఆర్ఆర్, పివి ఎక్స్ప్రెస్ వే పైకి అనుమతి అంటూ న్యూస్. న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో వైన్స్, బార్లు, పబ్బుల టైమింగ్స్ను ఎక్సైజ్ శాఖ గంటపాటు పొడిగించింది. మంగళవారం మద్యం దుకాణాలను అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఓపెన్ ఉంచవచ్చని తెలిపింది. బార్లు, పబ్బులను అర్ధరాత్రి ఒంటి గంట దాకా నడిపించుకోవాలని పర్మిషన్ ఇచ్చినట్లు తెలుస్తుంది. పుష్ప టూ సినిమాలో గాయపడిన శ్రీతేజ్, మళ్లీ వెంటిలేటర్పై ఉన్న శ్రీతేజ్. బాలుడి హెల్త్ బులెటిన్ విడుదల చేసిన కిమ్స్ డాక్టర్లు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో తీవ్ర గాయాలు. సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్. మన్మోహన్ సింగ్కు అసెంబ్లీలో నివాళి అర్పిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి. రుణమాఫీకి స్ఫూర్తి ప్రదాత అంటున్న భట్టి. తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం మన్మోహన్ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు పార్లమెంటులో అవసరమైన బలం లేకున్నా ప్రతిపక్షాలను ఒప్పించి నాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ తెలంగాణ బిల్లును ఆమోదింపజేశారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గుర్తు చేశారు. సంతాప తీర్మానంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో మొట్టమొదటిసారి రైతు రుణమాఫీ చేసిన ప్రధాని, ప్రస్తుతం రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ పథకానికి స్ఫూర్తి ప్రదాత మన్మోహన్. హైదరాబాద్లో మన్మోహన్ సింగ్ విగ్రహ ఏర్పాటు చేయాలని, ఆయనకు భారత రత్న ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన తీర్మానానికి సంపూర్ణ మద్దతు వ్యక్తం చేస్తున్నాను అంటున్న భట్టి విక్రమార్క.
నిరాడంబర జీవితానికి చిరునామా అంటున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఈ దేశానికి అందించిన సేవలు ఎప్పటికీ నిలిచిపోతాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. యావత్ భారతదేశ రైతాంగానికి ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్కే దక్కుతుంది అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి మన్మోహన్ సింగ్ చేసిన సేవలను గుర్తు తెచ్చుకున్నారు. మన్మోహన్ సహకారంతోనే తెలంగాణ ఏర్పాటైంది. ఆనాడు ఎల్కే అద్వానీ, వెంకయ్యనాయుడు బ్రేక్ఫాస్ట్కు పిలిచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు రాజ్యసభలో పాస్ అయ్యేలా కృషి చేశారు. మన్మోహన్ తొంభై ఏళ్ల వయసులో వీల్ చైర్లో రాజ్యసభకు వచ్చి చట్టసభలపై తనకున్న గౌరవాన్ని అందరికీ చాటి చెప్పాడు. మన్మోహన్తో కలిసి పనిచేసే అవకాశం నాకు దక్కింది. ఆయన మోడల్ స్కూల్ వ్యవస్థను తీసుకొచ్చారు. సిరిసిల్ల, కరీంనగర్కు కేంద్రీయ విద్యాలయాలు మంజూరు చేశారు అంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాజకీయ నేతలు ఎంత హూందంగా వ్యవహరించాలో చాటి చెప్పి అరుదైన నాయకుడు మన్మోహన్ సింగ్. ప్రధాని పదవిలో ఉన్న ఇంటి నుంచి సర్ది తెచ్చుకున్న సామాన్యుడు. నేటి యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్నే కాదు, యాక్సిడెంటల్ ఫైనాన్స్ మినిస్టర్ను కూడా అని తనపైనే తాను చెలోక్తులు విసురుకున్న నిగర్వి మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ విగ్రహాన్ని అన్ని జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయాలి. పార్లమెంటు సాక్షిగా నేను, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ధర్నాలో పాల్గొంటే మన్మోహన్ మా మధ్యలో కూర్చుని మాతో ఫోటో దిగారు. ఆ ఫోటో చూస్తే కన్నీళ్లు వస్తాయి అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అదేవిధంగా మన్మోహన్ సింగ్కు సంతాపం తెలిపిన కేటీఆర్, ఆయనది సింపుల్ లివింగ్ హై థింకింగ్ అంటున్న కేటీఆర్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తీర్మానానికి పూర్తి మద్దతు ఇస్తున్నామని B R S M L A working president K T R అన్నారు. సంతాప తీర్మానంలో భాగంగా ఆయన మాట్లాడుతూ మన తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ను ప్రభుత్వంలోకి నేరుగా లెటరల్ ఎంట్రీ ద్వారా తీసుకువచ్చారు. ఆర్థిక మంత్రిగా నియమించారు. సింపుల్ లివింగ్ హై థింకింగ్ అనే జీవన విధానానికి మన్మోహన్ సింగ్ పర్యావరణం, లాయల్టీ, నిబద్ధత అనేది ప్రస్తుతం రాజకీయాల్లో అత్యంత అరుదుగా కనిపిస్తుంది. కానీ తనకు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం పాటు కట్టుబడి ఉన్న గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ హైదరాబాద్లో ఆయన విగ్రహం ఏర్పాటుకు పూర్తి సహకారం అందిస్తామని తెలిపిన కేటీఆర్. దేశానికే నడక నేర్పిన మన్మోహన్ సింగ్ అంటున్న కూనంనేని సాంబశివరావు. నిజాయితీ, నిబద్ధతకు నిలువుటద్దం మన్మోహన్ సింగ్ అని తెలంగాణ ఏర్పాటులో ఆయన కీలక భూమిక పోషించారని సిపిఐ శాసనసభాపక్ష నేత కూనంనేని సాంబశివరావు అన్నారు. దేశానికి గమనాన్ని నేర్పిన నేత మన్మోహన్ అని పేర్కొన్నారు. రాజకీయ చరిత్రలో మచ్చలేని వ్యక్తి మన్మోహన్ సింగ్. ఉపాధి హామీ చట్టం, ఆర్బీఐ భూ నిర్వాసితుల చట్టం, అటవీ హక్కుల చట్టం తెచ్చారు. అంకితభావం, ఆర్థిక విశ్లేషణ ఆయన సొంతం. గొప్ప మానవతావాది అని పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ సంతాప సభను వివాదాస్పద రాజకీయాలకు ముడిపెట్టద్దని సభ్యులందరికీ తెలియజేసిన కూనంనేని సాంబశివరావు.
మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ ఏకో సిస్టమ్ను నాంది పలికిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ అని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. ప్రగతిశీల విధానాలకు రూపకల్పన చేశారని, IT సెక్టార్లో రిసర్చ్ తీసుకొచ్చారని గుర్తు చేశారు. మన్మోహన్ నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, ఆయన ఆలోచనల మేరకే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం. దేశ ఆర్థికాభివృద్ధి ఆయన తీసుకున్న నిర్ణయాలు, సంస్కరణలు దోహదపడ్డాయి. స్టాక్ మార్కెట్ పటిష్టంగా ఉండేలా చర్యలు తీసుకున్నారు. బ్యాంకుల జాతీయకరణ, సాగునీటి రంగాలకు ప్రాధాన్యం ఇచ్చారు మన్మోహన్ సింగ్ అని మంత్రి శ్రీధర్బాబు శాసనసభలో సంతాపం వ్యక్తం చేశారు. మన్మోహన్ సింగ్ విజనరీ లీడర్ అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దేశం కోసం ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నారు అంటున్న వివేక్, స్కిల్ వర్సిటీకి ఆయన పేరు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన వివేక్ వెంకటస్వామి. స్కిల్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలి అంటున్న హరీష్ రావు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకున్నా బీఆర్ఎస్ మద్దతు అంటున్న హరీష్. స్కిల్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. మన్మోహన్ మృతి నేపథ్యంలో అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంతాప తీర్మానంపై హరీష్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంతాప తీర్మానాన్ని సంపూర్ణంగా బలపరుస్తున్నామని ప్రకటించారు. మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలని సభలో పెట్టిన తీర్మానాన్ని సమర్థించారు. పీవీకి భారతరత్న ఇవ్వాలని ఇదే సభలో కేసీఆర్ తీర్మానం చేసి కేంద్రానికి పంపితే వారికి భారతరత్న ఇచ్చారన్నారు. మన్మోహన్ సింగ్కు సంబంధించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుందని ప్రకటించారు. రాజ్యసభలో ముప్పై మూడు ఏళ్లు పనిచేశారని, ఇక్కడ పెద్దల శాసన సభా మండలిలో కూడా వారికి నివాళులు అర్పిస్తే బాగుండేదన్నారు. పివి తన కేబినెట్లో మన్మోహన్ సింగ్ను ఆర్థిక శాఖ మంత్రిగా తీసుకున్నారని, ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా దేశ ఆర్థిక రంగానికి తనదైన శైలిలో దశ దిశను చూపించారు మన్మోహన్ సింగ్ అని హరీష్ రావు పేర్కొన్నారు. మాజీ ఎంపీ మందా జగన్నాథానికి పరామర్శ. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మందా జగన్నాథంను మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సోమవారం పరామర్శించారు. గుండె, కిడ్నీ తదితర మల్టిపుల్ వ్యాధులతో ఇబ్బంది పడుతున్న మందా జగన్నాథం చికిత్స కోసం ఈ నెల ఇరవై రెండున నిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ఆర్ఐసీయూలో ఉన్న ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి మంత్రులు డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్ లక్ష్మీ భాస్కర్ను అడిగి తెలుసుకున్నారు. మైక్రోసాఫ్ట్ను విస్తరించండి. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్లతో భేటీ అయిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ శాంతకుమారి, అదేవిధంగా కలెక్టర్లు. డేటా సెంటర్ల విస్తరణకు ప్రణాళికలు. డేటా సెంటర్ల విస్తరణకు మైక్రోసాఫ్ట్ భారీ ప్రణాళిక పెట్టుకున్నది. అందులో భాగంగా ఇప్పటికే రంగారెడ్డి జిల్లా నందిగామ ప్రాంతంలో ఇరవై ఐదు ఎకరాల భూమితో పాటు మేకగూడ, షాద్నగర్, ఎలికట్ట, చందన్పల్లిలో భూములను కొనుగోలు చేసింది. ఇందులో కొన్ని చోట్ల ఇప్పటికే డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తుంది. మరిన్ని పెట్టుబడులు డేటా సెంటర్లు ఏర్పాటైన సీఎంతో చర్చించారు. దావోస్ పర్యటనలో వీటికి సంబంధించిన ఒప్పందాలు ఉంటాయని తెలియజేశారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఆ సంస్థకు డబ్బులు చెల్లించాలని అరవింద్ కుమార్కు నేనే చెప్పినా అంటున్న కేటీఆర్.
కానీ ప్రాసెస్ ప్రకారం చేయాల్సిన బాధ్యత అధికారులదే అంటున్న కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ ఆపరేషన్స్ ఎఫ్ఈఓ సంస్థకు డబ్బులు చెల్లించాలని ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్కు తానే చెప్పానని మాజీ మంత్రి కేటీఆర్ వెల్లడించారు. కానీ ప్రాసెస్ ప్రకారం చేయాల్సిన అధికారులు తమ బాధ్యతను సక్రమంగా నిర్వహించలేదని కేటీఆర్ అన్నారు. ఇదే విషయాన్ని కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొన్నానని తెలిపారు. అందువల్ల తాను మాట మార్చినట్లు కాదని పేర్కొన్నారు. ముందుగా చెప్పిన మాటకే కట్టుబడి ఉన్న ప్రభుత్వం తరపున మంత్రిగా ఫార్ములా ఈ రేస్పై నిర్ణయం తీసుకున్న ఎఫ్ఈఓ సంస్థకు డబ్బులు చెల్లించాలని అరవింద్ కుమార్కు నేనే చెప్పా అని కేటీఆర్ స్పష్టం చేశారు. తనపై ప్రభుత్వం పసలేని పనికిమాలిన కేసులు పెడుతుందని అన్నారు. అధికార యంత్రాంగం తమ చేతుల్లో ఉందని, అవినీతి జరగని అంశంలో ఏసీబీతో కేసులు పెట్టిస్తున్నారని, వాటిని ఎలా ఎదుర్కోవాలో తమకు తెలుసని పేర్కొన్నారు. సోమవారం తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ చిట్ చాట్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కేసులో అవినీతి జరగలేదని చెప్పారు. అవినీతి ఎక్కడ ఉందని సీఎంను అడిగితే చెప్పలేని పరిస్థితి ఉంది అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. తనపై సర్కారు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేసులు పెట్టిందని, వివిధ రకాల కేసులు పెట్టి జైలుకు పంపాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం చేశారని అన్నారు. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో తనకు డబ్బులు ఎట్లా వచ్చాయో ప్రభుత్వం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డికి కాదు కదా, రేవంత్ రెడ్డి తాతకు కూడా నేను భయపడను అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. అధికారులందరినీ సీఎం బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటున్న కేటీఆర్. ఫార్ములా ఈ ప్రతినిధులను సీఎం రేవంత్ కలిసిన ఫోటోను బయటపెట్టినందుకు అధికారులను సీఎం బ్లాక్మెయిల్ చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. సస్పెండ్ చేస్తా, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటా అని బెదిరిస్తున్నాడు. ఫార్ములా ఈ వాళ్లతో కలిసిన రేవంత్ రెడ్డి వాళ్లపైన ఎందుకు కేసు పెట్టలేదు, వాళ్లతో జరిగిన సమావేశాన్ని ఏడాది పాటు ఎందుకు దాచిపెట్టారు అని కేటీఆర్ ప్రశ్నించారు. వాళ్ల నుంచి రేవంత్ డబ్బులు తీసుకున్నట్లు అనుమానం ఉందని ఆరోపించారు. ఫార్ములా ఈ సంస్థ అనుచిత లబ్ధి పొందింది వాస్తవమైతే వాళ్లపైనే ఎందుకు కేసు పెట్టలేదు? ఆరు వందల కోట్లు అంటూ సీఎం అడ్డగోలుగా అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఫార్ములా ఈతో కాంట్రాక్టులను రద్దు చేసుకోవడానికి కేబినెట్ అప్రూవల్ ఉందా అని కేటీఆర్ ప్రశ్నించారు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి డైవర్షన్ కోసమే సినిమా వాళ్లపై రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారని కేటీఆర్ అన్నారు. సీఎం రేవంత్కు చిత్తశుద్ధి ఉంటేనే చనిపోయిన గురుకుల విద్యార్థులు, ఆటో డ్రైవర్ కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సినిమా వాళ్ళ నుంచి సెటిల్మెంట్ చేసుకుని ఇప్పుడు సైలెంట్గా ఉన్నారని ఆరోపించారు. సినిమా వాళ్లతో గురుకుల విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, రైతన్నలు, నేతన్నల మరణాలపై సీఎం స్పందించాలని డిమాండ్ చేశారు. ఒక్కొక్కరి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని అన్నారు. కాగా బీఆర్ఎస్ పార్టీ శిక్షణ కార్యక్రమాలు సభ్యత్వ నమోదు చేపడతామని కేటీఆర్ వివరించారు. ఫార్ములా ఈ రేసులో పైసా కూడా అవినీతి లేదు. ప్రొసీజర్స్ పొరపాట్లు ఉంటే సంబంధించిన సంస్థల దగ్గరికి వెళ్ళాలి కానీ అవినీతి కేసులు పెట్టడం ఏంటని కేటీఆర్ ప్రశ్నించారు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక్క రూపాయి కాదు, ఒక్క పైసా కూడా అవినీతి అవకాశమే లేదు. కోర్టులో విచారణ జరుగుతున్నది కాబట్టి మరిన్ని విషయాలు నేను చెప్పలేను. ఏసీబీ ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని హైకోర్టులో పిటిషన్ వేశాను. ఏసీబీ కేసు ఆధారంగానే ఈడీ నోటీసులు ఇచ్చింది.
ఈ ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టేస్తే ఏం జరుగుతుందో చూడాలి. ఇతర కేసుల్లో మాదిరిగా కాకుండా ఈ కేసులో ఈడీ దూకుడుగా వ్యవహరిస్తున్నది అని వ్యాఖ్యానించారు. ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్పై ఆరోపణలు చేస్తున్న ప్రభుత్వం వెంటనే ఆ లీజును రద్దు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. వచ్చే సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కేటీఆర్కు హరీష్ రావుకు సినిమా చూపిస్తాం అంటున్న బీర్ల ఐలయ్య. కొత్త ఏడాదిలో కేటీఆర్ హరీష్కు సినిమా చూపిస్తామని బీఆర్ఎస్ కథ ఇక క్లైమాక్స్కు చేరుతుందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. సోమవారం సీఎల్పీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్త ఏడాదిలో కేటీఆర్ అరెస్టు ఖాయమని తెలిపారు. హరీష్ కూడా కొత్త దారి చూసుకుంటాడని చెప్పారు. బెయిల్పై ఉన్న ఎమ్మెల్సీ కవితకు బీసీల గురించి మాట్లాడే హక్కు ఎక్కడిదని ప్రశ్నించారు. తెలంగాణ సమస్య అయిపోయిందని కొత్తగా బీసీ సమస్యను ఎత్తుకున్నారు. తమకు అన్యాయం చేశారనే బీఆర్ఎస్ను బీసీలు బొంద పెట్టారనే విషయాన్ని కవిత గుర్తించాలి. బీఆర్ఎస్ అధ్యక్ష పదవి బీసీలకు ఇవ్వాలి. కేటీఆర్ హరీష్లు ప్రతిపక్ష నేత హోదా కోసం పోటీ పడుతున్నారని ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య అన్నారు. మన్మోహన్ సింగ్ మృతిపై కాంగ్రెస్ రాజకీయం చేస్తుంది అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నాడు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు రాహుల్ అవమానించిండు, ఇప్పుడు దొంగ ప్రేమ ఒలకబోస్తున్నాడు అంటున్న కిషన్ రెడ్డి. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంపై కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తుందని, దీన్ని చూసి దేశ ప్రజలు బాధపడుతున్నారని కేంద్ర మంత్రి బీజేపీ స్టేట్ కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. దేశ ప్రజలందరూ గౌరవించుకునే వ్యక్తిపై కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేయడం సిగ్గుచేటు. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కారహీనానికి అద్దం పడుతున్నది అని కిషన్ రెడ్డి విమర్శించారు. వాజ్పేయికి స్మారక కేంద్రాన్ని నిర్మించినట్లుగానే మన్మోహన్ సింగ్ కూడా స్మారక కేంద్రాన్ని నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఆయన తెలిపారు. గతంలో మాదిరిగానే ట్రస్ట్ పేరుతో భూమిని ట్రాన్స్ఫర్ చేసి స్మారక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు. సోమవారం బీజేపీ స్టేట్ ఆఫీసులో బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డితో ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, కాటపల్లి వెంకటరమణారెడ్డి, రామారావు పటేల్, పాల్వాయి హరీష్ తదితరులతో కలిసి కిషన్ రెడ్డి మీడియాతో ఈ వ్యాఖ్యలు చేశారు. మహిళా సంఘాలకు ఫిష్ వెహికల్స్ ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద ఇచ్చేందుకు నిర్ణయం. జిల్లాకొకటి చొప్పున ముప్పై రెండు వాహనాలు సిద్ధం చేసిన సెర్ఫ్ వచ్చే నెల మూడున ప్రారంభించనున్న మంత్రి సీతక్క. ఇందిరా మహిళా శక్తి స్కీమ్లో భాగంగా మహిళా సంఘాలకు సంచార చేపల విక్రయ వాహనాలను రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నది. మంత్రి సీతక్క ఆదేశాల మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ముప్పై రెండు వాహనాలను సిద్ధం చేసింది. వచ్చే నెల మూడవ తేదీన వీటిని మంత్రి చేతుల మీదుగా ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. జిల్లాకు ఒకటి చొప్పున మొత్తం ముప్పై రెండు వాహనాలను మహిళా సంఘాల కోసమే ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. ఒక్కొక్క వాహనం తయారు చేసేందుకు పది లక్షలు కేటాయించారు. పది మంది ఐపీఎస్ల బదిలీలు ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్. రాష్ట్ర వ్యాప్తంగా పది మంది ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. గ్రేహౌండ్లో అడిషనల్ ఎస్పీలుగా విధులు నిర్వహిస్తున్న రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కు చెందిన ఐపీఎస్లను వివిధ జిల్లాలకు బదిలీ చేస్తూ సీఎస్ శాంతికుమారి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. గ్రేహౌండ్ విభాగంలో ఏఎస్పీలుగా విధులు నిర్వహిస్తున్న కాజల్ ట్వంటీ ట్వంటీ వన్ను ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్, కంగనాల రాహుల్ రెడ్డి భువనగిరి ఏఎస్పీగా బదిలీ చేశారు. రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కి చెందిన ఎస్ చిత్తరంజన్ను ఆసిఫాబాద్, చైతన్యరెడ్డిని కామారెడ్డి, పందెర చేతన్ నితిన్ను జనగాం, విక్రాంత్ కుమార్ సింగ్ను భద్రాచలం, ఎస్ శుభం ప్రకాష్ను కరీంనగర్, రాజేష్ మీనాను నిర్మల్, పి మౌనికాను దేవరకొండకు బదిలీ చేశారు. భద్రాచలం ఏఎస్పీగా ఉన్న అంకిత్ కుమార్ సంఖ్యాను డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాల్సిందిగా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. తెలంగాణ లీడర్ల సిఫార్సు లేఖకు టీటీడీ అనుమతి. సీఎం రేవంత్, టీటీడీ చైర్మన్ ప్రతిపాదన అంగీకరించిన ఏపీ సీఎం చంద్రబాబు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సుల లేఖల అనుమతిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. సోమవారం T T D chairman B R Naidu A P Chandrababu నాయుడుతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై సీఎంతో చర్చించారు. తిరుమలలో తెలంగాణ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు సిఫార్సు లేఖలను అనుమతించేందుకు సీఎం చంద్రబాబు అంగీకరించారని టీటీడీ చైర్మన్ ప్రకటించారు. తెలంగాణ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వారానికి ఏవైనా రెండు రోజులు అంటే సోమవారం నుంచి గురువారం వరకు వీఐపీ బ్రేక్ దర్శనానికి ఐదు వందలు సంబంధించింది రెండు లేఖలు, స్పెషల్ ఎంట్రీ దర్శనానికి మూడు వందలకు సంబంధించి రెండు లేఖలు టీటీడీ అనుమతి ఇచ్చినట్టు తెలిసింది. తిరుమల దర్శనాల్లో ప్రాధాన్యం దక్కడం లేదని తెలంగాణ ప్రజాప్రతినిధులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గతంలో మాదిరిగానే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇచ్చే సిఫార్సు లేఖల అనుమతి ఇవ్వాలని ఏపీ సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. తెలంగాణ ప్రజలకు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారితో వందల ఏళ్లుగా విడదీయరాని ఆధ్యాత్మిక అనుబంధం ఉందని, ఇక్కడి నుంచి ప్రతిరోజు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అందులో పేర్కొన్నారు. దీంతో ఏపీ సీఎం చంద్రబాబు రిప్లై ఇచ్చారు. ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అనుమతించాలని తెలంగాణ సీఎం ప్రతిపాదనను పరిశీలించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. రేవంత్ రెడ్డికి లేఖ కూడా పంపారు. తెలుగు జాతి సంబంధాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ లేఖలో వెల్లడించారు. అల్లు అర్జున్కు బెయిలు ఇవ్వద్దు, సాక్షులను ప్రభావితం చేస్తాడు అంటున్న నాంపల్లి కోర్టులో ప్రభుత్వం వాదనలు. మహిళా చావుకు ఆయన ప్రత్యక్ష కారణం కాదన్న డిఫెన్స్ లాయర్. సినీ నటుడు అల్లు అర్జున్కు బెయిల్ ఇవ్వొద్దని, ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని ప్రభుత్వం వాదించింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో రెగ్యులర్ బెయిల్ కోసం అల్లు అర్జున్ నాంపల్లి రెండో అదనపు మెట్రోపాలిటన్ సెషన్ జడ్జి కోర్టును ఆశ్రయించగా సోమవారం వాదనలు కొనసాగాయి. జడ్జి వినోద్ కుమార్ వాదనలు విన్నారు. ఇప్పటికే అల్లు అర్జున్కు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టులో ఆయన పిటిషన్ పెట్టుకున్నారు. దీనిపై సంబంధించి చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ ఫైల్ చేశారు. సోమవారం ప్రాసిక్యూషన్, డిఫెన్స్ మధ్య వాదన ప్రతివాదనలు నడిచాయి. పర్యాటక టూరు ఏరు, భద్రాద్రి జిల్లాలో టూరిజం డెవలప్మెంట్.
ఆదివాసీలకు మంచి రోజులు వచ్చినట్లే. ఏరు పేరుతో చేపట్టిన టూరిజం డెవలప్మెంట్ మంచి పరిణామం. ఇక ఆదివాసులకు మంచి రోజులు వచ్చినట్లే. ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మా గిరి పల్లెలకు టూరిస్ట్ వస్తే చక్కగా ఆహ్వానిస్తాం, రేలా నృత్యాలతో స్వాగతిస్తాం, మా సాంప్రదాయాలను వారికి పరిచయం చేస్తాం అంటున్న గుండు శరత్ ఆదివాసీ యువకుడు. గోదావరి తీరంలో సేద తీరే గుడారాలు, బెండాలపాడులో ట్రెక్కింగ్ సిద్ధం. పంచతంత్ర రెయిన్ వాటర్ టీం కొత్త ఏడాదిలో పర్యాటకుల సందర్శనకు రెడీ. ప్రకృతి అందాలు ఆస్వాదిస్తూ బిజీ లైఫ్ను మైమర్చిపోయేలా వ్యవహరించేందుకు పర్యాటకులు ఆకర్షించేలాగా ఏరు సిద్ధమవుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో టూరిజం డెవలప్మెంట్కు కలెక్టర్ జితేష్ వి పాటిల్ వి నూత నూతనంగా ముందుకెళ్తున్నారు. ఇటీవల పంచతంత్ర రెయిన్ వాటర్ ప్రాజెక్టులపై స్టడీ చేసిన అనంతరం ఏరు పేరిట టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఏరు అంటే కోయ భాషలో నీరు అని అర్థం. ఏరు లోగోను కూడా ఆవిష్కరించారు. నీరు ప్రవహించే తీరు ప్రాంతంలో కల్చర్ సహాయంతో టూరిజం డెవలప్మెంట్, స్థానిక ఆదివాసులకు ఉపాధి కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. ఇందుకు టూరిజం అభివృద్ధికి పొందించిన యాక్షన్ ప్లాన్లో భాగంగా పనులు స్పీడ్గా కొనసాగుతున్నాయి. సింగరేణి సిఎండ్ఎండి డిప్యుటేషన్ పొడిగింపు. Singareni chairman and managing director Balaram Naik deputation మరొక ఏడాది పొడిగించారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన విన్నపానికి కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఐఆర్ఎస్కు చెందిన బలరాం నాయక్ డిప్యుటేషన్పై నాలుగేండ్లు సింగరేణి డైరెక్టర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఇన్ఛార్జి సీఎంఎండిగా అదనపు బాధ్యతలో కొనసాగుతున్నారు. అయితే ఐదేళ్ల డిప్యుటేషన్ నేటితో ముగియనుంది. దీంతో ఆయన డిప్యుటేషన్ను మరొక ఏడాది పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. ఈ సిఫార్సును ఆమోదిస్తూ డిఓపిటి ఆర్డర్ జారీ చేసింది. కేసీఆర్ను బదనాం చేయడానికి మేడిగడ్డను వాడుకుంటున్నారు అంటున్న ఎమ్మెల్సీ కవిత. కాళేశ్వరం బిల్లులు ఎందుకు చెల్లించినట్లు అంటున్న కవిత. రీసర్వేకు ముందు భూముల వివరాలపై శ్వేతపత్రం ఇవ్వాలి. జిల్లాలో బీజేపీ ఎంపీతో పాటు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా లేనట్లే. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని లొల్లి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టర్ బిల్లులు ఎందుకు చెల్లించిందో చెప్పాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. కేసీఆర్ స్టార్ట్ చేసిన కాళేశ్వరంపై భేషజాలకు పోకుండా వెంటనే పూర్తి చేయాలని కోరారు. సోమవారం ఆమె ఇందూర్ సిటీ బీఆర్ఎస్ ఆఫీసులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్ను బదనాం చేయడానికి మేడిగడ్డను వాడుకొని నిజామాబాద్ జిల్లాలోని ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టును ఎండబెట్టారని ధ్వజమెత్తారు. భూభారతిలో ఒకరి పేరిట ఉన్న భూమి మరొకరి పేరున రాయాలనే గ్యారంటీ లేదన్నారు. రీసర్వేకు ముందే ఇప్పుడున్న భూముల వివరాలపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలన్నారు. రాష్ట్రంలో మహిళలపై అత్యాచారాలు, కిడ్నాప్లు పెరిగిపోతున్నట్లు పోలీస్ శాఖ లెక్కలు చెబుతున్నాయన్నారు. షీటీవీలను ప్రభుత్వం గాలికి వదిలేసిందన్నారు. మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను నమ్మించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. జిల్లాలో బీజేపీ నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలకు పవర్ లేదని, ఓడిన కాంగ్రెస్ అభ్యర్థులే అఫీషియల్ ప్రోగ్రామ్స్కు అటెండ్ అవుతున్నారని ఆమె కామెంట్ చేశారు. బీజేపీ ఎంపీ అరవింద్ ఉన్నా కూడా లేనట్లే అన్నారు. నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ రీఓపెనింగ్ స్వాగతిస్తున్నారన్నారు. హైడ్రా తరహాలో నిజామాబాద్కు హైడ్రా తెస్తామని పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ ప్రకటనను ఆమె తప్పుపట్టారు. బుల్డోజర్లతో ప్రజల ఆస్తులను కూలగొడితే తాము ఊరుకోబోమని ఎమ్మెల్సీ కవిత హెచ్చరించారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.